హాయ్ అండి. అనుకోని అతిధి 8వ భాగం వినండి. తర్వాతి రోజు శశి కాలేజీకి వెళ్తుంటే గుమ్మంలో నిలబడి చూస్తూ ఉంది సీతమ్మ. శశి వెళ్తుంటే అప్పటి వరకు అక్కడ నిలబడి మాట్లాడుకుంటున్న ఇద్దరు వ్యక్తులు శశి వెనకే వెళ్ళడం చూసిన సీతమ్మ తలుపు తాళం పెట్టి వాళ్ళ వెనకగా వెళ్తోంది. శశి కాలేజీలోకి వెళ్ళాక వాళ్ళిద్దరూ పక్కగా ఉన్న గోడపై కూర్చున్నారు. సీతమ్మ వాళ్ళనే గమనిస్తూ నిలబడి వెనక్కి తిరిగింది. ఎవరు వీళ్ళు? శశిని ఎందుకు ఫాలో అవుతున్నారు? శశి ప్రశ్నల వెనుకున్నది వీళ్ళేనా? పాత కథ శశి వల్ల బయటికి రాబోతోందా? పగతో శశిని ఏదైనా చేస్తారా? అప్పుడే ఏం చేయలేకపోయాడు, ఇప్పుడేం చేయగలడు? అయినా సత్యానికి చెప్పాలి. ఆలోచిస్తూ ఇల్లు చేరింది. సీతమ్మ కాలేజ్ దగ్గరకు వచ్చిన దగ్గర నుండి ఆమెను గమనిస్తున్న ఒక వ్యక్తి ఆమె ఆలోచనకి సరిపడేలా ప్లాన్ రెడీ చేసుకుంటున్నాడు. శశి కాలేజీ నుండి వచ్చిన వెంటనే, తలుపు వేసుకో, నేను సూపర్ మార్కెట్ వరకు వెళ్ళొస్తా అంది సీతమ్మ గుమ్మం బయటకొచ్చి. నేను వస్తా అంది శశి. వద్దు, మరోసారి వెళ్ళినప్పుడు ఇద్దరం వెళ్దాం. టేబుల్ మీద స్నాక్స్ పెట్టాను, తిను, ఇప్పుడే వస్తాను అంది మెట్లు దిగుతూ. ఏమైంది, ఇంత కంగారుగా ఉంది? వచ్చాక అడగాలి అనుకుంటూ తలుపు వేసుకుంది శశి. సీతమ్మ వీళ్ళ గుమ్మానికి కొంచెం దూరంలో నిలబడి ఉన్న ఇద్దరు వ్యక్తుల దగ్గరకు వెళ్ళి, ఎవరు మీరు? నా మనవరాల్ని ఎందుకు ఫాలో అవుతున్నారు అంది వాళ్ళ దగ్గరగా నిలబడి. మీరెవరు? మీ మనవరాలు ఎవరు అన్నాడు ఒక వ్యక్తి. నా మనవరాలు శశి, దానిని మీరు ఫాలో అవ్వడం నేను చూశాను అంది. ఓ, మీరు శశి నానమ్మ? మా బాసు ఆ అమ్మాయిని కాపాడమన్నాడు అందుకే అన్నాడు ఒక వ్యక్తి. అడుగో మా బాస్ వచ్చాడు, అతన్ని అడగండి అన్నాడు ఇంకో వ్యక్తి. అప్పుడే వాళ్ళ దగ్గరకు వచ్చిన వ్యక్తిని చూస్తూ, ఎవరు నువ్వు? నా మనవరాల్ని ఎందుకు ఫాలో అవ్వమన్నావు అంది సీతమ్మ. మీరు శశికేమవుతారు అన్నాడు అతను. నానమ్మని అంది. మీ మనవరాల్ని ఎవడో ఆకతాయి ఏడిపిస్తుంటే ఆ అమ్మాయి ఇబ్బంది పడ్డం చూసి నేనే వీళ్ళిద్దరికీ పురమాయించాను అన్నాడు. వీధిని వెళ్ళే ఆడవాళ్ళందరినీ ఇలా రక్షిస్తూ ఉంటావా అంది సీతమ్మ. చూడండి మా అమ్మగారు, నా పేరు అభి, వీళ్ళిద్దరూ నాతోనే ఉంటారు, నాకన్నీ వీళ్ళిద్దరే చూస్తూ ఉంటారు. నేను ప్రొద్దుటే కాలేజీకి వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చే వరకు వీళ్ళిద్దరూ ఖాళీగా ఉంటారు. ఒకరోజు మేము ముగ్గురు ఇలా వెళ్తూ ఉండగా మీ మనవరాల్ని ఎవడో ఆకతాయి ఏడిపించడం చూసాం. ఆ అమ్మాయిని చూస్తే పల్లెటూరు అమ్మాయిలా ఉంది. పాపం పల్లెటూరు నుండి వచ్చి ఇక్కడ చదువుకోవాలనుకుంటోంది. వీడి వల్ల ఆమె చదువు పాడవుతుంది.
అనుకుని నేనే వాళ్ళని బెదిరించమని చెప్పాను. వీళ్ళు వాడిని బెదిరించాక మీ మనవరాలు వెనకపడ్డం మానేశాడు. నేను వెళ్ళిన దగ్గర నుండి వీళ్ళిద్దరూ ఖాళీ ఏగా, అందుకే ఆ అమ్మాయికి తోడుగా ఈ వీధిలో తిరగమన్నాను. చెప్పండి, ఇంకా ఏమైనా ఉందా అన్నాడు. లేదులే అంటూ వెనక్కి తిరిగి వాళ్ళని చూస్తూనే ఇంటికొచ్చి తలుపు కొట్టింది. తలుపు తీసిన శశి, అదేంటి సూపర్ మార్కెట్కి కదా వెళ్ళావు, ఉత్తి చేతులతో వచ్చావేంటి అంది. లోపలికొచ్చి తలుపు వేస్తూ, నిన్ను ఈ వీధిలో వెళ్తుంటే ఎవడైనా ఆకతాయి ఏడిపించాడా అని అడిగింది సీతమ్మ. అవును నానమ్మ, ఆ రోజు నిన్ను పిలిచి కాలేజీ లెక్చరర్ అని చెప్పాడు చూడు, వాడే. కానీ ఏమైందో తెలీదు, సడన్గా ఒకరోజు వచ్చి మేడం సారీ, ఊరికే సరదాగా చేశాను అని చెప్పాడు. కాలేజీలో కూడా అంతే, I love you అని చెప్పాడు ఒకడు, నన్ను కూడా చెప్పమన్నాడు. ఆ భయానికే నేను ఊరు వెళ్దాము అని చెప్పాను. వచ్చాక చెప్పాలని చెప్పాడు. కానీ వచ్చిన దగ్గర నుండి అందరూ నన్ను చాలా మర్యాదగా చూస్తున్నారు, నన్నెవ్వరూ ఏడిపించడం లేదు అంది. ఇవన్నీ నాకెందుకు చెప్పలేదు అంది సీతమ్మ. నీకు చెప్తే కంగారు పడతావు, నాన్న వాళ్ళకి చెప్తే చదువెందుకు వద్దు అంటారేమోనని భయమేసింది. ఇప్పుడు ఏ భయం లేదు అంది. సరేలే, ఇక నుండి రోజు నేను వస్తాను నీ కాలేజ్ వరకు. కాలేజ్ అయ్యేటప్పుడు కూడా వచ్చి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను అంది సీతమ్మ. అందరూ నవ్వుతారు నానమ్మ, నువ్వేమైనా స్కూలు పిల్లవా అని అడుగుతారు అంది శశి. ఎవరి గొడవో మనకెందుకు, నీ సేఫ్టీ ముఖ్యం అంది. అలా అయితే కాలేజీ వరకు వద్దు, కొంచెం దూరంలో ఆగిపో అంది శశి. సరేలే అంది సీతమ్మ. ఇంతకీ నువ్వు ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికే వెళ్ళావా అంది శశి. అవును, నిన్ను ఫాలో అవుతున్న వాళ్ళతో మాట్లాడాను అంది. ఏమన్నారు, ఎవరంట వాళ్ళు అంది ఉత్సాహంగా. ఎవరో మామూలుగా నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని సేవ్ చేశారట. నీ కూడా వస్తున్నారు కదా, వాళ్ళని ఇప్పటి నుండి రావద్దని చెప్పాను, నేను వెళ్తానని చెప్పాను అంది. ఆ మరుసటి రోజు కాలేజీకి వెళ్తుంటే కూడా వెళ్ళింది సీతమ్మ. కొంచెం దూరంలోనే ఆగిపోయింది. తను కాలేజ్ గేట్ లోపలికి వెళ్లే వరకు చూసి వెనక్కి తిరిగి వచ్చేసింది. వస్తుంటే దారిలో ఎదురయ్యాడు అభి. బైక్ ఆపి, ఏంటండి బామ్మగారు మనవరాల్ని దింపొస్తున్నారా అన్నాడు. అవును, నువ్వెక్కడికి, కాలేజీకా అంది. అవునండి, ఉంటాను అంటూ వెళ్ళిపోయాడు. పర్లేదు, ఆకతాయి కాదు, బుద్ధిమంతుడే అనుకుంది సీతమ్మ. కాలేజ్ అయిపోయే టైంకి తీసుకురావడానికి అక్కడ వెయిట్ చేస్తుంటే వాళ్ళు ముగ్గురు వస్తూ కనిపించారు.
మనవరాలు కోసం వెయిటింగా అన్నాడు అందులో ఒక అతను. అవును, మీ డ్యూటీ నేను తీసుకున్నాను అంది సీతమ్మ. ముగ్గురు వెళ్తున్నారు నడుస్తూ. నీ బైక్ ఏది అంది సీతమ్మ అభిని చూస్తూ. రిపేర్ వచ్చిందండి, అక్కడే ఇచ్చేసి వస్తున్నాను అన్నాడు. ఇంతలో శశి రావడంతో వాళ్ళు ముగ్గురు ముందు వెళ్తున్నారు, వెనకే వీళ్ళిద్దరూ. ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడలేదు వాళ్ళు. అలా రోజులు గడిచే కొద్దీ వాళ్లతో స్నేహం పెరిగింది సీతమ్మకు. అభి చాలా నచ్చేశాడు. వాళ్ళిద్దరూ అభిని చూసుకుంటున్న విధానం కూడా చాలా బాగా నచ్చింది. మీ అమ్మ వాళ్ళు ఎక్కడుంటారు అని అడిగింది ఒకరోజు. నాకు అమ్మ లేదండి, నాన్న ఉన్నాడు. మా నాన్నమ్మ పెంచింది నన్ను. వాళ్ళంతా చెన్నైలో ఉంటారు అన్నాడు. మరి అక్కడే చదువుకోవచ్చు కదా, నువ్వు ఇక్కడి వరకు ఎందుకు వచ్చావు అంది. ఇది మా అమ్మ పుట్టిన ఊరండి. అమ్మ చదువు అన్నీ ఇక్కడే అయ్యాయి. నాకెందుకో ఇక్కడ నచ్చుతుంది. ఇక్కడుంటే అమ్మతో ఉన్న ఫీలింగ్ ఉంటుంది. అందుకనే ఇక్కడికొచ్చి ఇక్కడుండి చదువుకుంటున్నాను. నన్ను ఒంటరిగా పంపించడం ఇష్టం లేక ఇదిగో వీళ్ళని పంపించారు నాతో అన్నాడు వాళ్ళిద్దరినీ చూపిస్తూ. రోజు రోజుకి అభి మీద మంచి అభిప్రాయం వచ్చేసింది సీతమ్మకు. నెమ్మదిగా మాటల్లో పెట్టి ఇల్లరకు వస్తాడేమో అడగాలి, శశికి మంచి జోడీనే అనుకుంది. తను ఏదైనా పిండి వంట చేస్తే అభి వచ్చే వరకు వెయిట్ చేసి బయటే నిలబడి వెళ్తుంటే బాక్స్ ఇస్తోంది. బాక్స్ ఖాళీగా ఇవ్వకుండా వాళ్ళ వంట వాళ్ళు చేసింది ఏదో ఒకటి బాక్స్లో పెట్టి తీసుకొచ్చి ఇస్తున్నాడు. ఇలా వీళ్ళిద్దరి మధ్యన స్నేహం పెరిగింది. కానీ ఒక్కసారి కూడా శశికి ఎదురుపడలేదు అతను. ఎదురుపడినా పలకరించలేదు, పట్టించుకోలేదు. అలా ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్లోకి వచ్చింది శశి. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయాక ఊరికి వెళ్ళి సెకండ్ ఇయర్ స్టార్ట్ అవుతుంటే మళ్ళీ వచ్చారు. వచ్చిన రోజే కాలేజీకి వెళ్ళింది. కాలేజ్ గేటు వరకు వెళ్ళాక వెనక్కి తిరిగి వచ్చేసింది సీతమ్మ. గేటు లోపలికి వెళ్తుంటే శశి మీ బాబాయ్ పిలుస్తున్నారు అన్నాడు ఒక వ్యక్తి వచ్చి. అదేంటి ఇంటికి రాకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు? అదిగో మా నాన్నమ్మ వెళ్తోంది, తనకి చెప్పండి అంది. ఇక్కడే కారులో ఉన్నారు, మాట్లాడు అన్నాడు అతను. సంశయిస్తూనే కారు వరకు వెళ్ళింది. లోపల నుండి ఒక చెయ్యొచ్చి గట్టిగా లోపలికి లాగింది శశిని. ఎక్కడి నుండి వచ్చిందో ఇంకొక ఆవిడొచ్చి పక్కన కూర్చుంది. అంతే, కారు స్పీడ్ అందుకుంది. ఎవరు మీరు? నన్నెక్కడ తీసుకెళ్తున్నారు? వదలండి అంది శశి. వెంటనే నోటికి ప్లాస్టర్ వేసేశారు. తప్పించుకోవాలని చూస్తోంది. పక్కనే ఇద్దరు ఆడవాళ్లు అటొకరు ఇటొకరు కూర్చున్నారు. చేతులు గట్టిగా పట్టుకుని ఒక ఇంట్లోకి తీసుకువెళ్లారు. నోటుకున్న ప్లాస్టర్ తీసేసి ఒక గదిలో పెట్టారు. ఎవరో తెలీదు, ఎందుకు తీసుకొచ్చేశారో తెలీదు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తోంది శశి. గదికి ఇంకో దారి లేదు. ఉన్నది ఒక్కటే తలుపు, అది కూడా వాళ్ళు బయట నుండి వేసేశారు. ఎవరు మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు? గట్టిగా అరుస్తోంది. అక్కడెవ్వరూ సమాధానం చెప్పలేదు.
రోజు లోపలికి వెళ్లే వరకు ఉంటుంది నానమ్మ. ఈరోజే చిన్న తేడాతో నన్ను చూడలేదు. లేదంటే నా నానమ్మ అరిచి గొడవ చేసి నన్ను రక్షించి ఉండేది అనుకుంది. ఎవరో వస్తున్న సౌండ్ అయింది. అటు ఇటు చూసింది. అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని డోరు పక్కగా నిలబడింది. తలుపు తీసుకుని లోపలికొస్తున్న వ్యక్తిని తల మీద ఫ్లవర్ వాజ్తో కొట్టింది. తల మీద పడేలోపే ఆవిడ దాని చేత్తో ఆపింది. తీసుకొచ్చేటప్పుడున్న ఆమె వెనకే ఇంకొక పెద్ద ఆవిడ, ఇద్దరూ వస్తున్నారు. ముఖం గుర్తుపట్టడానికి లేకుండా మాస్కులున్నాయి. నానమ్మేజే ఉంటుంది ఈవిడికి. నన్నెందుకు కిడ్నాప్ చేసింది? ఒక ప్లేట్తో స్వీట్స్, ఇంకో ప్లేట్లో స్నాక్స్ పట్టుకుని లోపలికి వచ్చింది. తీసుకో అంది శశి దగ్గరగా వస్తూ. అటు ఇటు చూసి అక్కడే ఉన్న స్టూలు పైకెత్తి, దగ్గరగా వచ్చావంటే కొడతాను అంది శశి. నువ్వు కొట్టగలవు నాకు తెలుసు, ముందు తిను, తర్వాత కొడదుగానిలే అంది. మా నాన్నమ్మ ఏజ్లో ఉన్నావు, నన్నెందుకు కిడ్నాప్ చేయించావు నువ్వు అంది శశి. నిన్ను పెంచుకుందామని అందావిడ. ఈ సిటీలో ఇంతమంది ఉండగా మీ అందరికీ నేనే దొరుకుతానేంటి? ఒకడొచ్చి ఏదో అంటాడు, నువ్వొచ్చి నన్ను కిడ్నాప్ చేసావు ఏంటి? మీరంతా ఎవరు? నా నుండి ఏం ఆశిస్తున్నారు అంది. ప్రేమ అంది ఆవిడ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.